నేను చిన్నప్పటి నుంచి రాజకీయాలలో ఎంతో ఇంతో చేస్తూ ఉంటా విద్యార్థి ఉద్యమాల నుంచి మొదలుపెట్టి ఇవాళ వరకు కానీ మొట్టమొదటిసారి చూస్తున్న సామాజిక సమతుల్యత అనే దానికి సామాజిక సమతుల్యత అనే దానికి మాటల్లో కాకుండా చేతల్లో ఆచరించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ మీరు వస్తు మీకు వస్తున్న పదిహేడు సంవత్సరాలు మధ్యప్రదేశ్లో మన గవర్నమెంట్ ఉండే పదిహేడు సంవత్సరాలు ఉండే పద్దెనిమిదవ సంవత్సరానికి మళ్ళీ ఆశీర్వాదం కోసం పోతే అతి ఎక్కువ మెల్లియాడితో మళ్ళీ భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్లోగన్ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ మాట చెప్పలే అది ఆచరించడం అక్కడ స్థానికంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారిని మీరు కేంద్రాన్ని రావాలి ప్రమోట్ కావాలని చెప్పి ఒక యాదవ బిడ్డని ఒక యాదవ బిడ్డని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి మాత్రమే దక్కింది ఈ పక్కగా ఉండేది ఛత్తీస్గఢ్ ఈ పక్కగా ఉంటుంది ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ వస్తే ఈ దేశంలోనే అత్యధిక జనాభా గిరిజన జనాభా ఉంది వాళ్ళకు కూడా మన అధికారం కట్టబెట్టాలని చెప్పి కేవలం వాళ్ళు పాలితలు మాత్రమే కాదు పాలకులు కూడా ఉండాలని చెప్పి ఒక మొట్టమొదటిసారిగా గిరిజన ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యవస్థ కూడా నరేంద్ర మోడీ గారు దక్కింది ఇట్లా అనేక దిక్కుల దీనికి ఒక చిన్న మళ్ళొక మాట చెప్పిపోతున్నాయి ఎందుకంటే ఈ సందర్భం చర్చ వచ్చింది కాబట్టి పాత కొత్త అని చర్చ వచ్చింది కాడికి